Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీ జొన్న రవ్వ ఉప్మాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ అలాగే హెల్తీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉప్మా తయారు చేయడానికి నేను ఒక గ్లాస్ వరకు జొన్న రవ్వని తీసుకున్నానండి. ఈ జొన్న రవ్వ తినడం వల్ల మనకి బరువు తగ్గడంతో పాటు ఎంతో బలంగా బలంగా ఉండడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ జొన్న రవ్వకి మూడు గ్లాసుల వరకు వాటర్ని ఒక బౌల్లో తీసుకోండి. అయితే ఈ జొన్న రవ్వ ఉడకడానికి కొంచెం ఎక్కువ వాటర్ పడతాయండి, మామూలుగా మన ఉప్మా రవ్వ కంటే కూడా. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పై పెట్టి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మసలనివ్వాలి. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోండి. అవి కాస్త చిటపటమన్నాక ఇందులో కొన్ని పల్లీలు వేసుకోండి. కావాలనుకుంటే మీరు కాజు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ శనగపప్పుని వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. చూసారుగా, ఇవి మనకి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలని కూడా వేసుకోండి. కావాలనుకుంటే మీరు పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే నాలుగైదు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని అవి వేగేదాకా వేయించుకోండి.
ఇప్పుడు మనం ఇవి కాస్త వేగిపోయాక ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకి క్యారెట్ ఉల్లిపాయ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలి. చూసారుగా, ఇవి మెత్తపడిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న జొన్న రవ్వని వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా అంతటా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. చూసారుగా, ఇలా మాడిపోకుండా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు మనం పెట్టుకున్న వాటర్ కూడా హీట్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ వాటర్ని, వేడి వాటర్ని ఈ జొన్న రవ్వలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. చూసారుగా, ఇలా మెల్లిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మనకి వాటర్ ఎక్కువనే అనిపిస్తాయి, కాకపోతే ఈ జొన్న రవ్వ అనేది ఉడకడానికి బాగా టైం తీసుకుంటుంది. లేకపోతే మనకి ఉప్మా అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున వాటర్ తీసుకోండి. చూసారుగా, ఇది ఉడికిపోయాక మనకి దగ్గరగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. చూసారుగా, ఇప్పుడు దగ్గరికి వచ్చింది. ఇది కాస్త దగ్గరగా కావాలంటే మనం ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు దీన్ని ఉడికించుకోవాలి, లేకపోతే ఇది అడగంటిపోతుంది. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. అంతేనండి, మనకి జొన్న రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇది చల్లారాక గట్టిగా అవుతుంది. చూసారుగా, మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ జొన్న రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్మా తినడం వలన మనకి వెయిట్ లాస్ అవుతుంది, అలాగే చాలా ఎనర్జీ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని హెల్దీ ఫుడ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.